నుదుట పెట్టుకునే సింధూరాన్ని హనుమంతుడు ఒళ్ళంతా ఎందుకు పూసుకుంటాడో మీరు ఎప్పుడైనా గమనించారా? దాని గురించి మనం ఇప్పుడే తెలుసుకుందాం. ఒకరోజు హనుమంతుడు సీతాదేవి పాపిట సింధూరం పెట్టుకోవడం చూశాడు. ఆమె ఎందుకు సింధూరం పెట్టుకుంటోందో తెలుసుకోవాలనే కుతూహలంతో, తల్లి, నీవు రోజూ పాపిట సింధూరాన్ని ఎందుకు పెట్టుకుంటున్నావు అని అమాయకంగా అడిగాడు. సీతాదేవి చిరునవ్వు నవ్వి హనుమంతుని వైపు ముచ్చటగా చూస్తూ, నేను పాపిట సింధూరం ధరించడం వల్ల నా భర్త శ్రీరామచంద్రుల వారు దీర్ఘాయువుతో ఆరోగ్యంగా ఉంటారు హనుమ అని చెప్పారు సీతమ్మవారు. ఆ మాటలు విని దీర్ఘంగా ఆలోచిస్తున్న హనుమంతుని మెదడులో వెంటనే ఒక మెరుపు లాంటి ఆలోచన తట్టింది. పాపిట కొంచెం సింధూరం పెట్టుకుంటేనే నా శ్రీరామచంద్ర ప్రభువుకు ఇంత మేలు జరుగుతుందంటే, నేను ఒళ్ళంతా సింధూరం పూసుకుంటే నా స్వామికి ఇంకెంత మేలు జరుగుతుందో కదా అని అనుకుని తక్షణమే తన శరీరమంతా సింధూరాన్ని పూసుకుని ఆనందంగా రాముడి దగ్గరకు వెళ్ళాడు. జరిగిన విషయం తెలుసుకున్న శ్రీరామచంద్రుడు హనుమంతుని అపారమైన భక్తికి, నిశ్చలమైన ప్రేమకు ముగ్ధుడైపోయి ఆప్యాయంగా హనుమ వైపు చూశారు. అందుకే ఆనాటి నుండి ఈనాటి వరకు హనుమంతుడు ఉన్న ప్రతి ఆలయంలోనూ హనుమంతుని విగ్రహానికి సింధూరం పూసి అలంకరిస్తారు. శ్రీరామ భక్తుడైన హనుమంతుని సదా స్మరిస్తూ జై భజరంగబలి.